వినాలి కదా అవతల వాళ్ళది.
ఎందుకు ఓపికగా ఉండాలంటే ఐదు సంవత్సరాల ముందు అయితే ఈ పరిస్థితి లేదు, డబ్బులు నిన్నాయి మన దగ్గర. ఈ రోజు జగన్మోహన్ రెడ్డి మొత్తం నాకేసినాడు. ఏమన్నా దాంట్లో ఒకటి అర మెతుకో ఇంకోటో ముక్కో మిగిలితే అది కూడా నాకేశాడు, ఏం మిగిలించలే. కాబట్టి మనం ఈరోజు చాలా ఓపికగా నిదానంగా జాగ్రత్తగా మన పనులు మనం చేసుకోవాలి. అర్థమైందా?
మేడం, వీధి లైట్లు కానీ పడడం లేదు.
ఎక్కువ ఎక్కువ మీరు తొందర తొందర పడినా అంటే ఆడ పైసలు లేవు.
పాములు వస్తున్నాయి, పిల్లలు ఉండారు మనుషులు.
ఓకే, ఇప్పుడు ఆల్రెడీ పంపించినాము ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ కింద సుమారుగా. మరి ఈ ఏరియాలో ఎన్ని రోడ్లు పెట్టినాడో, ఇక్కడ ఇది పదహైదో డివిజన్, ఆ పదహైదో డివిజన్ వీర ఆయన మరి ఏమి రోడ్డు పెట్టాడో,
ఫిఫ్టీన్త్
రోడ్డు శాంక్షన్ అయింది అన్నారు మేడం.
ఆయన ఏమైనా వ్యాపారాలు చేస్తున్నాడో, దాంట్లో బిజీగా ఉన్నాడో నాకైతే తెలియదమ్మా. డెఫినెట్గా అయితే ఇక్కడ
లేదు మేడం, మొన్న ఒక చిన్న ఇష్యూ ఏమంటే ఆ వీరారెడ్డి అన్నే ఈ యనమలోళ్ళు అప్పుడు ఆ, బొ- మోరీ కట్టేటప్పుడు మాకు ఇబ్బంది అవుతుంది అని అడిగినారంట.
వీరారెడ్డి కదమ్మా,
మీకేం ప్రాబ్లం లేదులే నేను చేస్తానన్నాడంట. ఇప్పుడు దారి వదలడం లేదని వీళ్ళంతా పోయి అడిగినారంట మేడం. ఏమి వేసినారు కదా మీరు, ఏం, మీ రెడ్డి గారు అని చెప్పి ఎమ్మెల్యేకి ఆమెనే పోయి అడగండి అని.
డెఫినెట్గా అయితే మరి ఆయన రిజైన్ చేసేసి ఇంటికి పొమ్మని చెప్పు.
ఇప్పటికేమో మా కార్పొరేటర్ కదా ఆయన, ఇప్పటి వరకేమో కనీసం రెస్పాన్స్ ఇవ్వాలి కదా.
ఇంకా నెక్స్ట్ కార్పొరేషన్, అదే నెక్స్ట్ కార్పొరేషన్ ఎన్నికలు వచ్చే వరకు పని చేయాల్సిందే, వంగబట్టి పని
మ- మ-
నువ్వు అడిగి ఏపియాల ప్రసన్న, ఇంత బాగా మాట కార్పొరేటర్ మాట్లాడతావు కదా, బాగా ఏపి.
చేయించుకుంటామని చెప్పండి. అర్థమైందా? ఇది కొట్లాడ మధ్యని కొట్లాడొద్దండి. ఎవరమైనా కానీ గెలిచినాక అందరికీ మనం పనిచేయాల. ఇక్కడ కొంతమంది వైసీపీకి సంబంధించిన వాళ్ళు కూడా ఉండిండొచ్చు, బట్ గెలిచినాక అందరూ మన ప్రజలే. రాజకీయ నాయకులు మాత్రమే వైసీపీ, ప్రజలు కాదు. ఆ రోజు అక్కడికి ఓటేసినారు, ఈ రోజు ఇక్కడికి ఓటేసినారు. మనం అందరికీ పని చేసుకోవాలి. ఆ ఇదే చాలా చోట్లకు పోతే ఈ ఈదిలో తెలుగుదేశం వాళ్ళు ఉన్నారని ఓట్లు వేయలేదని చాలా మంది చెప్తుంటారు. అట్ట కాదు, రేపు అక్కడ వైసీపీ వాళ్ళు ఉన్నా ఎవరున్నా కూడా మనం రోడ్లు వేయాల్సిందే. అట్లాగా అని చెప్పేసి వేరుపరచుకోవాల్సిన అవసరం లేదు. మనకు ఒక బాధ్యత, ప్రజలందరూ ఎక్కువ శాతంలో అధిక శాతంలో ఉన్న ప్రజలు మనకు అవకాశం ఇచ్చినారు. అవకాశాన్ని మనం వాడుకొని మనం పని చేయడానికే ఇచ్చినారు. ఊరికే మనం మాటలు చెప్పేసి ఆ నువ్వు ఆడ తెలుగుదేశం ఓటేసినా కాబట్టి నీకు రోడ్డు ఏను ఏం వాడబ్బా సొమ్ము తెచ్చేస్తున్నాడంటనా, ఏ వాడింట్లో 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 బీరువాలోంచి తెలిసేసి వాడు ఏమైనా ప్రాపర్టీల మీద చేస్తున్నాడంటనా? ప్రభుత్వ సొమ్ముతో పనులు చేయాల, లేకపోతే వాడిని పట్టుకురండి రోడ్డు మీదకి. పని చేయనోడు నువ్వు తెలుగుదేశంకు ఓటేసావు కదా ఆమె దగ్గరికి పోండి అన్నటోడిని పట్టుకురండి. ఆ పట్టుకొచ్చే బాధ్యత కూడా మీ చేతిలోనే ఉండాల. అర్థమైందా? మీరు వదులుతున్నారు కాబట్టి ఇట్లాంటి అతి మాటలు మాట్లాడుతున్నారు.
వాళ్ళ ముందుకు వచ్చి చే- చేసిన వాళ్ళకు వాళ్ళ భూములు గుత్త కబురు లేకుండా కబ్జా చేసేసినారు మేడం. అటు ముందుకు వచ్చి మాట్లాడిన వాళ్ళకు వాళ్ళ ఆ ఆస్తులు తీసుకున్న చేసినారు.
అమ్మ ఈ ఈ రోడ్ కావాలని చెప్పేసి ఉన్న డబ్బుల్లోనే అందరికీ తలా పావలా పంచినాం. ఓకే, ఒక ఏరియా కంటూ ప్రయారిటీ ఏం చూసుకున్నా అంతగా ప్రయారిటీ తీసుకోలేదంటే నా డివిజన్ నేను ఇరవై ఒకటిలో ఉన్నాను, నా దగ్గర ఒక్క రోడ్డు కూడా పెట్టలేదన్న. నా రోడ్ నా దగ్గర ఒక్క రోడ్డు కూడా పెట్టలేదు. నేను కొంచెం బాగానే ఉన్నాయి, ముందు లేని వాళ్ళకి వేద్దాము, కొంచెం బాగున్న వాళ్ళకి అంత అవసరం లేదని పక్కన పెట్టాం.
ఉన్నాను పెట్టద్దు, లేని వాళ్ళకి చూసుకోమ్మా.
అదే అదే చెప్పేది నేను. నా దగ్గర రోడ్లు మోస్తారు బాగానే ఉన్నాయి, నా దగ్గర ఏం రోడ్లు పెట్టుకోవాల్సిన అవసరం లేదు, లేని వాళ్ళ దగ్గరే పెడదాం.
అది మాకు లేని వాళ్ళకే తల్లి.
అది చేస్తామమ్మా, నేను చెప్తాను కదా, పదహైదు రోజుల్లో నేను మన kadapa స్వచ్ఛ kadapa ప్రోగ్రాం కింద ఇక్కడికి వస్తాను.
చాలా ఘోరంగా ఉంది, మిషన్లు ముద్ర కొడతాము రోడ్ల మీద దావల్లో. ఉన్నోళ్ళు మళ్ళీ అదే చేయించుకున్నాం.
వచ్చినప్పుడు ఈ సమస్యలన్నీ అక్కడికక్కడే కమిషనర్ కానీ అధికారులతో కానీ వస్తాను, అక్కడికక్కడే మాట్లాడుకొని అక్కడికక్కడే సొల్యూషన్ చేసుకుందాం.
ఉన్నాను పెట్టకుండా లేనాను చూడు.
అది మంచి పని మేడం. ఆర్టీసీ కాలనీ కూడా ఒకసారి మేడం.
ఏమ్మా ఏమ్మా ఏం బిల్డింగ్ అమ్మా? నీకు స్థలం ఉంది, వందనం వదులుతున్నాడు, పింఛను కూడా వదులుతున్నారు, రెండు మూడు నెలలు పడుతుంది.
ఒకే రేషన్ కార్డులో
రెండో వ్యక్తికి రాదు,
ఆల్రెడీ అప్లికేషన్.
రెండో వ్యక్తికి రాదు.
జరుగు ముందుకు.
పోదులే పోదులే పోదులే. అది ఒకటే ఇప్పుడు ఏంటంటే బాగుండా అదేంటే చట్టాలు టోల్ పోయింది ఆడ ఈ ఉండేది ఎక్కువ జనం ఈయన ఉండేది ఆ ట్రక్ ముందు అది ఒకటే అడిగి అడిగి చెప్పింది.